Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 14,582 పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులను 44,900 రూపాయల శాలరీ ఉంటుంది. 20 నుండి 35 సంవత్సరాల లోపున్న నిరుద్యోగ అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతా వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ సెంటర్లో నిర్వహించడం జరుగుతుంది. చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం, తర్వాత తిరుపతి, హైదరాబాదు, కరీంనగర్, వరంగల్, శ్రీకాకుళం, ఏలూరు, ఒంగోలు జిల్లాలో ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఫస్ట్ అయితే టైర్ 1 ఎగ్జామినేషన్ని నిర్వహిస్తారు. తర్వాత టైర్ 2 ఎగ్జామినేషన్ ఉంటుంది. టైర్ 1 ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్సీ అండ్ రీజనింగ్ సంబంధించి 25 క్వశ్చన్స్ ఉంటాయి, 50 మార్క్స్ ఉంటాయి. జనరల్ అవేర్నెస్కి సంబంధించి 25 క్వశ్చన్స్, 50 మార్క్స్ ఉంటాయి. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి 25 క్వశ్చన్స్, 50 మార్క్స్. ఇంగ్లీష్ కాంప్రహెన్షన్కి సంబంధించి 25 క్వశ్చన్స్, 50 మార్క్స్ ఉంటాయి. టోటల్గా 1 అవర్ ఎగ్జామినేషన్కి కేటాయించడం జరిగింది. తర్వాత టైర్ 2 ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. టైర్ 1 ఎగ్జామినేషన్ వచ్చేసి object type multiple choice questions ఉంటాయి. ఇంగ్లీష్ మరియు హిందీలో ఈ ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. నెగిటివ్ మార్కింగ్కి 0.5 మార్క్స్ని అయితే కట్ చేయడం జరుగుతుంది. టైర్ 2 ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సెక్షన్ 1లో మ్యాథమెటికల్ ఎబిలిటీకి సంబంధించి 30 క్వశ్చన్స్ ఉంటాయి. ఇంగ్లీష్ రీజనింగ్ అండ్ జనరల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి 30 క్వశ్చన్స్ అడుగుతారు. టోటల్ 60 క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి 3 మార్క్స్ కేటాయించడం జరిగింది. టోటల్గా 180 మార్క్స్ కేటాయించారు. 1 అవర్ టైం ఇస్తారు. అదేవిధంగా సెక్షన్ 2 విభాగంలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్షన్కి సంబంధించి 45 క్వశ్చన్స్, జనరల్ అవేర్నెస్కి సంబంధించి 25 క్వశ్చన్స్, టోటల్గా 70 క్వశ్చన్స్ ఉంటాయి. 3 మార్క్స్ కేటాయించడం జరిగింది. సెక్షన్ 3లో కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి 20 క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్స్కి 3 మార్కులు కేటాయించడం జరిగింది. సెక్షన్ 4లో data entry speed test conduct చేయడం జరుగుతుంది. తర్వాత పేపర్ 2లో స్టాటిక్ సంబంధించి 100 క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి 2 మార్క్ కేటాయించడం జరిగింది. ఈ విధంగా టైర్ 1 అండ్ టైర్ 2 ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. 14,000 పైగా పోస్టులను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఖాళీలు మరియు వాటికి సంబంధించిన వయసు వివరాలు, ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయనే సమాచారాన్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం.
ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పే లెవెల్ 4కి సంబంధించి స్టార్టింగ్ శాలరీ 25,500 రూపాయలు ఉంటాయి. ఈ పే లెవెల్ కింద వచ్చే పోస్టులు మరియు డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్లో ఖాళీలు, వయసు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పోస్టల్ అసిస్టెంట్, సార్టింగ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు 18 నుండి 27 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. ఈ ఉద్యోగాలు Department of Post, Ministry of Communication విభాగంలో ఉన్నాయి. Senior assistant, upper division clerk ఉద్యోగాలకైతే Central Government Officer, Ministry of other than CSCS క్యాడర్లో ఈ ఖాళీలు ఉన్నాయి. వయసు 18 నుండి 27 సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే మిలిటరీ ఇంజనీరింగ్ సర్వీసెస్ విభాగంలో ఉన్నాయి. ట్యాక్స్ అసిస్టెంట్ ఉద్యోగాలు సిబిడిటిలో ఉన్నాయి. ట్యాక్స్ అసిస్టెంట్ సిబిఐసి విభాగంలో ఉన్నాయి. సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలు Central Bureau Narcotic, Ministry of Finance డిపార్ట్మెంట్లో ఉన్నాయి. అన్ని ఉద్యోగాలకు 18 నుండి 27 సంవత్సరాల లోపు ఉండాలి. మరో పోస్టులు వచ్చేసి pay level 5, starting salary 29,200 ఉంటుంది. ఈ అన్ని ఉద్యోగాలకు వయసు 18 నుండి 27 సంవత్సరాల లోపు ఉండాలి. ఆడిటర్ ఉద్యోగాలు officer under CA and AG విభాగంలో ఉన్నాయి. ఆడిటర్ ఆఫీసర్ అండర్ సిజిడిఏ విభాగంలో ఉన్నాయి. ఆడిటర్ అదర్ మినిస్ట్రీ డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయి. అకౌంటెంట్కి సంబంధించి offices under CA and AG విభాగంలో ఉన్నాయి. Accountant Controller General of Accounts విభాగంలో ఉన్నాయి. అకౌంటెంట్, జూనియర్ అకౌంటెంట్కి సంబంధించి అదర్ మినిస్ట్రీ డిపార్ట్మెంట్లో ఈ ఖాళీలు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా పే లెవెల్కి సంబంధించి 6 సంబంధించి స్టార్టింగ్ సాలరీ 35,400 ఉంటుంది. దానికి సంబంధించిన పోస్టులు, ఖాళీల వివరాలు తెలుసుకుందాం. ఆఫీస్ సూపరింటెండెంట్ సంబంధించి సిబిడిటి విభాగంలో ఉన్నాయి. ఇవి అన్ని పోస్టులకు 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేటర్ గ్రేడ్ 2కి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ విభాగంలో ఉన్నాయి. జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్ ఉద్యోగాలు అయితే Ministry of Statistical Programme Implementation విభాగంలో ఉన్నాయి. సబ్ ఇన్స్పెక్టర్ జూనియర్ విభాగంలో నార్కోటిక్ కంట్రోల్ బ్యూరోకి సంబంధించి విభాగాలు ఉన్నాయి. ఈ అన్ని ఉద్యోగాలకు 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. Sub inspector National Investigation Agency విభాగాలు ఉన్నాయి. డివిజనల్ అకౌంటెంట్కి సంబంధించి offices under C and AG విభాగంలో ఉన్నాయి. రీసెర్చ్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ విభాగంలో ఉన్నాయి. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలు అయితే అదర్ మినిస్ట్రీ డిపార్ట్మెంట్ ఆర్గనైజేషన్ విభాగంలో ఉన్నాయి. వీటితో పాటు 16 రకాల పోస్టులు కూడా ఉండడం జరిగింది. ఈ పోస్టులు 44,900 అంటే పే లెవెల్ 7 విభాగంలో రావడం జరుగుతుంది. Assistant section officer Central Secretariat Service విభాగంలో ఉన్నాయి. అసిస్టెంట్ ఆఫీసర్ ఇంటెలిజెన్స్ బ్యూరో విభాగంలో ఉన్నాయి. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలు అయితే మినిస్ట్రీ రైల్వే విభాగంలో ఉన్నాయి. Assistant section officer Ministry of External Affairs విభాగంలో ఉన్నాయి. అసిస్టెంట్ ఆఫీసర్ అయితే సెక్షన్ ఏఎఫ్హెచ్ క్యూ విభాగంలో ఉన్నాయి. Assistant section officer Ministry of Electronics and Information Technology విభాగంలో ఉన్నాయి. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలు అయితే other ministry, department of organisation విభాగాలు ఉన్నాయి. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి సిబిడిటి విభాగంలో, ఇన్స్పెక్టర్ సెంట్రల్ ఎక్సైజ్ మరియు inspector preventive officer, inspector examiner ఉద్యోగాలు అయితే సిబిఐసి విభాగంలో ఉన్నాయి. అసిస్టెంట్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ అయితే Directorate of Enforcements, Department of Revenue విభాగాలు ఉన్నాయి. సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలు అయితే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ విభాగాలు ఉన్నాయి. ఇన్స్పెక్టర్ పోస్టుకు సంబంధించి Department of Post, Ministry of Communication విభాగాలు ఉన్నాయి. Inspector Central Bureau of Narcotics, Ministry of Finance విభాగాలు ఉన్నాయి. సెక్షన్ హెడ్కి సంబంధించి Director General of Foreign Trade విభాగంలో ఖాళీ ఉన్నాయి. ఈ అన్ని ఉద్యోగాలకు 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 9వ తేదీ నుండి వచ్చే నెల 4వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించారు. అప్లై చేసుకున్న అభ్యర్థుల కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆగస్టు 13 నుండి ఆగస్టు 30 వరకు నిర్వహించనున్నారు. టైర్ 2 ఎగ్జామినేషన్ అయితే డిసెంబర్ 2025లో నిర్వహించనున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామినేషన్ను నిర్వహిస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.